మహిళా సాధికారతే లక్ష్యంగా చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ అన్నారు. అన్నవరంలో కూటమి నాయకులతో కలిసి అన్నవరంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళల ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా పథకాలకు చంద్రబాబు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందన్నారు. ఈ నేపథ్యంలో మహిళలు ఆర్థిక స్వశక్తితో ఎదుగుదల ఉండాలన్న ఉద్దేశంతో ఉచిత టైలరింగ్ శిక్షణ ఇవ్వనుందని శివ చెప్పారు. ఇందుకోసం మహిళలు దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. సమావేశంలో బొమ్మిడి సత్యబాబు కూడా మాట్లాడారు.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత. మహిళలకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతుందని ప్రజలకి వివరించడానికి ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ఈ కార్యక్రమం మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీల కూటమి తరపున మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఉపాధి ఆ ఉద్దేశం మీద మహిళా సాధికారత ఎలాగా మనం చేయాలన్న దాని మీద ముందుగా మహిళలకి, నిరుద్యోగ మహిళలకి వాళ్ళకి వృత్తి కల్పించడం ముఖ్య ఉద్దేశం ఇది. ముందుగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లో కుల కాస్ట్ల వారీగా విభజించి O C, B C, S C, S T, minority ఇలాగ విభజించి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ఈ ఈ సందేశం తీసుకున్న తర్వాత మహిళలందరూ ఈ అప్లికేషన్లు ఏ ఊరికి గ్రామ నాయకులకి అప్లికేషన్లు ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు అందరికీ కుట్టు మిషన్లు అందించడానికి మనం ప్రయత్నం చేస్తాం మేము. తర్వాత రెండోది, నెక్స్ట్ మహిళా సాధికారత మీద తల్లికి వందనం అన్నది అతి త్వరలో చదువుకునే పిల్లలకి ఇదివరకులా మిస్యూజ్ అవ్వకుండా స్కూళ్ళకే ఇచ్చి తల్లికి వందనం పేరు మీద పిల్లల చదువులకి. తర్వాత రెండు మూడోది ఏంటంటే ఫ్రీ బస్సు కూడా మహిళలకి అతి త్వరలో కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరుగుతుంది. ఇదే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందలు కూడా అతి త్వరలో అతి త్వరలో అది కూడా ప్రకటన జరుగుతుంది. అన్నీ కూడా మనం ఈ ముందు లోటు బడ్జెట్లో ఉండడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఒకటి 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 అలాగా మహిళా సాధికారత మీద పెద్దపీట ప్రభుత్వం వేయడం జరుగుతుంది.
మరి ఏంటంటే ఇది గతంలో కూడా ప్రభుత్వం మనకి ఈ కుట్టు మిషన్లు ఇవ్వడం, వీళ్ళకి అందరికీ ట్రైనింగ్ క్లాస్ ఇవ్వడం, ఒక వంద రోజులు ట్రైనింగ్ క్లాస్ ఇచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యురాలు ఈ మన సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా ఎంపిక చేసి అది మండల వారీగా పెడతారో లేకపోతే అన్నవరం గ్రామంలో పెడతారో కానీ మన మొత్తానికి మాత్రం ట్రైనింగ్ క్లాసులు ఉంటాయి. దానికి వాళ్ళ సర్టిఫికేట్ చేసి వాళ్ళకి ఆ కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒకటొకటి అమలు చేయడం, మరి అందులోనే అన్ని తల్లికి వందనం ఇయ్యే కార్యక్రమాలు కాదు, అన్ని కార్యక్రమాలు కూడా అభివృద్ధితో పాటు అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్ళడం ప్రభుత్వం జరుగుతుంది. మరి అందులో భాగంగా మన గ్రామంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దానికి అందరికీ కూడా మన పూర్తి సహకారం కూడా పెద్దలు, అలాగే మా మిత్ర పత్రికా మీడియా కూడా పూర్తి సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.